సీయోను జనులారా, ఉత్సహించి మీ దేవుడైన యెహోవాయందు.
ఉత్సహించి మీ దేవుడైన యెహోవాయందు సంతోషించుడి.
అంత ప్రభు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు. సీయోను జనులారా, ఉత్సహించి మీ దేవుడైన యెహోవాయందు ఏం చేయాలంట? సంతోషించాలి. ఫస్ట్ ఏం చేయాలి? సంతోషించాలి. అయ్యా, నిజముగా ఎంత గొప్ప భాగ్యము నాకు ఇచ్చావయ్యా అని మనం ప్రభువును సంతోషించాలి. తర్వాత మనం గమనించినట్లయితే తన నీతిని బట్టి, చదవండి,
ఆయన తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షము
తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును, వాన కురిపించి
మీకు అనుగ్రహించును. వాన కురిపించిన పూర్వమందు వలె
పూర్వమందు వలె తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును.
తొలకరి వర్షము కడవరి వర్షము మీకు అనుగ్రహించును. కొట్లు ధాన్యముతో నిండును, కొత్త ద్రాక్ష క్రొత్త తైలమును గానులకు పైగా పొర్లిపారును.
కొట్లు ధాన్యముతో నిండును, క్రొత్త ద్రాక్షారసమును క్రొత్త తైలమును గానుగులకు పైగా పొర్లిపారును.
మీరు కడుపార తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యము
మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించునట్లు నేను పంపిన మిడతలను, గొంగళి పురుగులను, పసరు పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యమును.
యెహోవా నామమును స్తుతించునట్లు నేను పంపిన మిడతలను, గొంగిలి పురుగులను, వనరు పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యం తినివేసిన
ఈ మాట జాగ్రత్తగా, అను మహాసైన్యమును తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును.
మహాసైన్యం తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరల ఇత్తును.
తినివేసిన సంవత్సరముల పంటను మరలా మీకు తిరిగి ఇత్తును. ఇన్ని సంవత్సరములు ఏమైతే తినివేసినాయో, ఇన్ని సంవత్సరములు ఏమైతే మన ఆరోగ్యాన్ని తినివేసిందో, మన పంటలను తినివేసినాయో, ఏ పరిస్థితులు మనల్ని తినివేసినాయో, అన్ని సంవత్సరముల పంటను మరలా ఏం చేస్తాను? తిరిగి ఎత్తును. అందుకు దేవుడు 2025లోనికి తీసుకొచ్చి అనేటువంటి కదా ఉత్సాహించాలి దీని విషయంలో, సంతోషించాలి ఈ విషయంలో, మనము ఆశ్చర్యపడాలి విషయంలో. ప్రభువా, ఎందుక కోట్ల కొలది మరణించిరి మన మీచట చేరి ఉన్నాము, కోట్ల కొలది మరణించిరి మన మీచట చేరి ఉన్నాము. కాశముల పంపి మనలనికా ఆకాశమున పంపి మనలనికా జగమున జీవితులుగా చేయునట్టి మహాదేవుని స్తుతించారండి. గత సంవత్సరమున కాపాడి. ఇక్కడ కోట్ల కొలది మరణించిన మనల్ని మాత్రము కొట్లు ఒడ్లులాగా పెట్టాడు. మిరపకాయలు ఐసీలో మిరపకాయలు పెట్టినట్టు పెట్టాడు. ఫ్రిడ్జ్లో కూరగాయలు పెట్టినట్టుగా మనల్ని 2025లో ఏం చేశాడు? భద్రపరిచాడు. దేనికి అంటే ఇన్ని సంవత్సరములో మనము ఏ విషయంలో మనము మన